uttarandhra కి ఏం చేసామనే విషయం కూడా ఇందులో పెట్టామమ్మా. uttarandhra కి ప్రభుత్వం ఏం చేసింది అన్నీ కూడా చెప్పాము.
ఆయన కొంచెం బ్యాక్ అని పెట్టండి.
మీరు 10 మందికి తెలియజేయాలి, ఎందుకంటే మనం చేసిన పని చెప్పుకోవాలి. ఇంకా మంచి సెంటర్ వస్తుంది ఇక్కడ. ఎంఎస్ఎంఈ పార్క్ ఉంది కదా, అక్కడ ఒక మంచి సెంటర్ వస్తుంది. అందరూ దగ్గర 1000 మంది మహిళలకు వస్తుంది. ఈరోజు గజపతినగరం నియోజకవర్గంలో jaggapuram గ్రామంలో తొలి అడుగు పరిపాలన గురించి ఈరోజు ఈ గ్రామంలో మొదలుపెట్టి ఎప్పటి నుంచి మాకు ఆచారం jaggapuram నుంచి మొత్తం ఏ కార్యక్రమం అయినా ఈ గ్రామం నుంచి మొదలు పెడతా ఉంటాం. అదే ఆచారం మీద ఈ ప్రోగ్రాము పెద్ద ఎత్తున సక్సెస్ చేకూర్చి ప్రజానీకానికి అందరికీ కూడా గడిచిన సంవత్సర కాలంలో ప్రభుత్వం చేసినటువంటి మంచి కార్యక్రమాలు అన్నీ కూడా తెలియజేస్తూ ప్రజల్ని చైతన్యం చేస్తూ ప్రజల్ని ప్రభుత్వంతో కలిసి నడవడానికి ప్రోత్సాహం కల్పించమని వాళ్ళతో కోరుకుంటూ ఈరోజు ఈ గ్రామంలో మీ అందరం కూడా ఇక్కడికి వచ్చి ఈ గ్రామం ఈ ప్రదేశంలో అందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రచారంలో ముఖ్య భాగము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి పరిపాలన ఎలక్షన్లో చేసినటువంటి ప్రామిసెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేశారు. ఆ ఫుల్ఫిల్ చేసిన విషయాన్ని అందరికీ కూడా తెలియజేశాము. అభివృద్ధి పరంగా uttarandhra కి ఏం చేశారు, uttarandhra కి ఎటువంటి అభివృద్ధి కలవరుస్తున్నారు, ఎటువంటి ప్రాజెక్ట్స్ uttarandhra కు వస్తుంది, uttarandhra కి ఎటువంటి భవిష్యత్తు ఈరోజు రాష్ట్రంలో uttarandhra ప్రజానికాన్ని కల్పించారనే విషయం కూడా ఇక్కడ ప్రస్తావిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికి అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తారు.